ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి నాడే ధన్వంతరి జయంతి, మహాలక్ష్మి జయంతి. శ్రీ మహావిష్ణువు ఇరవై ఒక్క అవతారాల్లో ధన్వంతరి ఒకటి. ఈ ధన్వంతరి దేవవైద్యుడు అని భాగవత పురాణం చెప్తోంది. బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, హరివంశంలోనూ కూడా ఈ ధన్వంతరికి సంబంధించిన ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేశారు. అందులో నుంచి మొదట హలాహలం ఉద్భవించగా దాన్ని పరమశివుడు కంఠంలో నిలిపి గరళకంఠుడు అయ్యాడు. అనంతరం కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి ఉద్భవించారు. ఆ తరువాత అమృత కలశం, ఔషధులు, ఆయుర్వేద గ్రంథం ధరించి ధన్వంతరి ఆవిర్భవించాడు. దృఢమైన శరీరంతో, పెద్ద పెద్ద బాహువులతో, ఎర్రని కళ్ళతో, నల్లని దేహఛాయ కలిగి యుక్త వయస్కుడై పీతాంబరాలు, ముత్యాలహారాలు ధరించి నల్లగా నిగనిగలాడుతున్న కురులతో, విశాలమైన వక్షస్థలంతో, సింహం వలె శక్తిని కలిగి అమృత భాండంతో అవతరించాడు అని ధన్వంతరి ఉద్భవాన్ని భాగవతం పేర్కొంది. ధన్వంతరిని విష్ణువు అబ్జుడుగా పేరు పొందమని చెప్పాడు. తనకు యజ్ఞభాగం ప్రసాదించమని ధన్వంతరి కోరాడు. అప్పటికే యజ్ఞభాగాలకు ఏర్పాటు జరిగిపోయిందని, కొత్తగా అతడికి అందులో భాగం కల్పించడం తగదని, ద్వాపరయుగంలో ఆ గౌరవం కలుగుతుందని ధన్వంతరికి విష్ణువు చెప్పాడు. ధన్వంతరి సాక్షాత్తు సూర్యభగవానుడి శిష్యుడని, అతడి నుంచి ఆయుర్వేద విద్యను గ్రహించాడని బ్రహ్మవైవర్త పురాణం పేర్కొంది. సుహోత్రుడు కాశీరాజుగా ఉండేవాడు. అతడి వంశంలోని దీర్ఘతపుడు సంతానం కోసం అబ్జదేవుడి గురించి తపస్సు చేశాడు. అబ్జదేవుడు ధన్వంతరిగా జన్మించి భరద్వాజుడికి శిష్యుడై ఆయుర్వేదం నేర్చుకొని ప్రచారం చేశాడని హరివంశ కథనం. అనంతర కాలంలో ఈ ధన్వంతరే కాశీరాజై దివోదాసుడిగా ప్రసిద్ధికెక్కాడని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. అగ్నిదేవుడికి అజీర్ణం కలిగితే ధన్వంతరి వైద్యం చేసినట్లు పురాణ కథనం. బ్రహ్మవైవర్త పురాణంలోని కృష్ణజన్మఖండంలో ధన్వంతరి మానసాదేవి వృత్తాంతం ఉంది. ఒకసారి ధన్వంతరి అతడి శిష్యులు కైలాసానికి వెళ్తుండగా తక్షకుడు అనే సర్పం వారిపై విషం చిమ్మగా ఒక శిష్యుడికి స్పృహ తప్పింది. ధన్వంతరి వనస్పతి ఔషధంతో అతన్ని తేరుకునేటట్లు చేశాడు. మరో శిష్యుడు తక్షకుడు తలపై ఉన్న మణిని లాగి నేల కొట్టాడు. అది తెలిసి సర్పరాజు వాసుకి ద్రోణ, పుండరీక, ధనంజయులనే సర్ప ప్రముఖుల నాయకత్వంలో వేలాది సర్పాలని ధన్వంతరి బృందంపైకి పంపించాడు. ఆ సర్పాలు వెలువరించిన విషానికి తన శిష్యులు మూర్ఛపోయినా తన ఔషధంతో వారికి ధన్వంతరి స్వస్థత చేకూర్చాడు. శివుడి భక్తురాలైన మానసాదేవి అనే స్త్రీ సర్పాన్ని వాసుకి వారిపైకి పంపించాడు. ఆమె కూడా ధన్వంతరి శిష్యుల్ని ఏమీ చేయలేకపోయింది. ఆగ్రహించిన మానసాదేవి త్రిశూలాన్ని ధన్వంతరిపై ప్రయోగించబోగా శివుడు, బ్రహ్మ ప్రత్యక్షమై ఆమెను శాంతింపజేశారు. అథర్వణ వేదంలో భాగమైన ఆయుర్వేదాన్ని ధన్వంతరి ప్రచారం చేసి సకల జనులకు ఆరోగ్యం ప్రసాదించాడని విశ్వాసం. ఆయుర్వేదం సనాతన భారతీయ వైద్యం. ఇందులో కాయ, బాల, గ్రహ చికిత్సల గురించి శలాక్య, శల్య, విష, రసాయన, వాజీకరణ మంత్రాల గురించిన వివరణ ఉంది. విశ్వ వైద్య విజ్ఞానమంతా ఈ విభాగాల్లోనే ఉందని, ఆయుర్వేదం అష్టాంగ సంగ్రహం అని విజ్ఞులు భావిస్తారు. చంద్రగుప్త విక్రమాదిత్యుడి ఆస్థానంలోని నవరత్నాల్లో ఒకరు ధన్వంతరి. అతడు కూడా వైద్యుడే కావడం విశేషం. తమిళనాడులోని శ్రీరంగం రంగనాథుడి ఆలయంలో ధన్వంతరి మందిరం ఉంది. కేరళలో కాలికట్ సమీపంలో ధన్వంతరి క్షేత్రం ఉంది. ధనత్రయోదశి ఆయుర్వేద విజ్ఞానానికి ధన్వంతరి ఆరాధ్య దైవం. క్షీరసాగర మథనం సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా అమృత కలశస్థుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. అలా ధన్వంతరి జన్మించిన ఆశ్వీజ బహుళ త్రయోదశిని హిందువులు ధనత్రయోదశిగా జరుపుకుంటారు. వెలుగుదివ్వెల పండుగైన దీపావళి పర్వదినానికి రెండు రోజుల ముందు జరుపుకునే ఉత్సవ విశేషం ఈ ధనత్రయోదశి. ఆశ్వీజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా, యమత్రయోదశిగా మనం జరుపుకుంటాం. దీపావళి వేడుకల్లో భాగమే ఈ పండుగ. ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. దీపావళి గుజరాతీలకు సంవత్సరాది. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ పేరిట ఈ వేడుకల్ని అత్యంత సంబరంగా జరుపుకుంటారు. చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం ధనత్రయోదశి నాడు గోత్రిరాత్ర వ్రతాన్ని చేసుకుంటారు. ఆమాదేర్ జ్యోతిషీ గ్రంథం ధనత్రయోదశి గురించి విశేషంగా వివరించింది. ధన్తేరస్ పేరిట ఉత్తర భారతీయులు ఈ శుభదినాన్ని ఐశ్వర్యప్రదాయక తరుణంగా భావిస్తారు. ధనత్రయోదశి నుంచి ఇంటి ముంగిట దీపాలను వెలిగించడం ప్రారంభిస్తారు. ఈ దీపారాధనం కార్తీక మాసం చివరి వరకు కొనసాగుతుంది. అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి గంధ పుష్పాదులతో దాన్ని పూజించి ఇంటి ముందు ఉంచుతారు. దీనినే యమదీపం అంటారు. యమతర్పణం చేసి దీపదానం చేస్తారు. పితృదేవతలు ధనత్రయోదశి రోజున తమ పూర్వగృహాలకు వస్తారనే విశ్వాసం ఉత్తర భారతీయుల్లో ఉంది. అందుకే ధన్తేరస్ సాయంకాలాన తమ ఇంటి ముందు దక్షిణ దిక్కుగా అన్నపురాశిపై దీపాన్ని ఉంచుతారు. పితృదేవతలకు ఈ దీపం దారి చూపుతుందని వారి నమ్మకం.
ధనత్రయోదశిని దక్షిణ భారతంలో ఐశ్వర్య సౌభాగ్యదాయక పర్వదినంగా నిర్వహించుకునే ఆచారం ఉంది. దీనికి సంబంధించి పౌరాణిక కథలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. నరకుడి హస్తగతమైన ధనలక్ష్మిని శ్రీహరి విడిపించి తన పాంచజన్య శంఖంతో, కామధేను క్షీరంతో, చతుస్సముద్ర జలంతో ధనలక్ష్మికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపించిన సంకేతంగా ఈ వేడుకను పాటించడం ఆరంభమైంది అంటారు. అలాగే శ్రీహరి బలిచక్రవర్తికి వరాన్ని అనుగ్రహించిన రోజు కూడా ఇదేనని చెప్తారు. తాను భూలోకాన్ని సందర్శించినప్పుడు సర్వం లక్ష్మీ శోభితంగా ఉండాలని దామోదరుణ్ణి బలిచక్రవర్తి ప్రార్థించాడు. ఆయన కోరికను మన్నించి దీపకాంతుల వైభవంతో లక్ష్మీకళ ఉట్టిపడేలా ధనత్రయోదశి నాడు లక్ష్మీపతి వరప్రదానం చేశాడని చెప్తారు. యమత్రయోదశిగా వ్యవహరించే ఈ శుభదినానికి ముడిపడి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. హిమవంతుడైన రాజుకు లేక లేక ఒక పుత్రుడు జన్మించాడు. ఆ రాజకుమారుడు తన పదహారవ ఏట వివాహమైన నాలుగో రోజున పాము కాటుకు గురై చనిపోతాడని ఆస్థాన జ్యోతిష్కులు చెప్తారు. దాంతో ఆ యువరాజు భార్య తన భర్త ప్రాణాలను కాపాడుకునేందుకు వివాహమైన నాలుగో రోజు రాత్రి రాజసౌధాన్ని దీపాలతో అలంకరింపజేస్తుంది. బంగారం, వెండి రత్నాల్ని రాసులుగా పోసి ఆ రాత్రి శ్రీహరి వైభవాన్ని కథారూపంలో గానం చేస్తుంది. యువరాజు ప్రాణాల కోసం సర్పరూపంలో వచ్చిన యమునికి ఆ దీపకాంతికి బంగారము వెండి దగదగలకు కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. కళ్ళు చెదిరి కదలకుండా ఉండిపోయి వచ్చిన పని మరిచి తెల్లవారుగానే తిరిగి వెళ్ళిపోయాడని కథ. అందుకే స్త్రీల సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ధనత్రయోదశిని సూచికగా భావిస్తారు. ఈ రోజున వెండి బంగారాలని కొని ధనలక్ష్మీ పూజ చేస్తారు. ఇలాంటి ఎన్నో విశేషాల రాశి ఈ ధనత్రయోదశి. ఈ చతుర్దశి నాటి అభ్యంగన స్నానం వల్ల, దీపదానం వల్ల, యమతర్పణం వల్ల మానవులు తమకు నరకం లేకుండా చేసుకుంటారో దానికి నరక చతుర్దశి అని పేరు. చతుర్దశ్యాంతు ఏ దీప నరకాయ దదంతి చ తషాం పితృగణాః సర్వే నరకాత్ స్వర్గమాప్నురయః అని శాస్త్రవచనం. చతుర్దశి నాడు ఎవరు నరకలోకవాసులకై దీపాలు వెలిగిస్తారో వారి పితృదేవతలు అందరూ నరకలోకం నుండి స్వర్గలోకానికి పోవుదురు అని దాని తాత్పర్యం. ధనత్రయోదశి విశిష్టత గురించి, ప్రాముఖ్యత గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.